అయ్యా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇదేం పని, ఇంటి వద్ద ఏం చేశావు? మంత్రి రివ్యూ మీటింగ్లో గుర్రు కొట్టిన ఎమ్మెల్సీ. రాష్ట్ర మంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాలుగు జిల్లాల కలెక్టర్లు, వంద మందికి పైగా అధికారులు వచ్చారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజా సమస్యలపై చాలా సీరియస్గా సమీక్ష నడుస్తుంది. కానీ ఇంతమంది పెద్దసార్ల మధ్యన తాపీగా గుర్రు కొడుతున్న ఈ పెద్ద మనిషి ఎవరనుకుంటున్నారా? కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గాల్లోని పట్టభద్రులు ఓటేస్తే గెలిచిన ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య. ఇలా ప్రజా సమస్యలపై సీరియస్గా చర్చ జరుగుతున్న సమయంలో ఈ ఎమ్మెల్సీ మాత్రం అంతే గాఢంగా నిద్రలోకి జారుకున్నాడు. శనివారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నస్పూర్ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా స్థాయి సమీక్ష సమావేశంలో ఎమ్మెల్సీ దండే విఠల్ మాట్లాడుతుండగా వేదికపై ఉన్న మరో ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య ఇలా గాఢ నిద్రలోకి జారుకుని కెమెరాలకు చిక్కాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో తామేనా ఇతనికి ఓటేసింది అని ఆ పట్టభద్రులంతా ముక్కున వేలేసుకుంటున్నారు. తాను సమీక్ష సమావేశంలో నిద్రపోయిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లు ఈ ఎమ్మెల్సీ దృష్టికి వెళ్ళిందో లేదో మరి. బీజేపీ పెద్దలు జరంతా మీరు కూడా ఈ దృశ్యాలను కూడా చూసి తరించండి. మీ పార్టీ ప్రజాప్రతినిధి నిర్వాకం.